విజయవాడ అనగానే మనకు మొదటిగా గుర్తొచ్చేది ఇంద్రకీలాద్రి మీద ఉన్న ఆ కనకదుర్గమ్మ తల్లి. ఎంతో అందమైన రూపంతో నిత్యం పూజలు అందుకునే ఇక్కడి అమ్మవారిని దర్శించుకోవడానికి కొన్ని వేల మంది భక్తులు వస్తుంటారు. ఇక దసరా టైంలో అయితే ఆ సంఖ్య లక్షల్లోకి చేరుకుంటుంది. అయితే వేల సంవత్సరాల నుండే ఇక్కడ పూజలు అందుకుంటున్న దుర్గమ్మ ఈ కొండ మీదకే అసలు ఎందుకొచ్చింది? గుడిలోని అమ్మవారి విగ్రహాన్ని ఎందుకు మార్చేశారు? ఇప్పుడు గుడిలో చూస్తున్న అమ్మవారి విగ్రహం నిజమైంది కాదా? అసలైన విగ్రహం ఎక్కడుంది? అమ్మవారి ముక్కు పుడకకు యుగాంతానికి లింకేంటి? సాయంత్రం 6 తర్వాత ఆ అమ్మ నిజంగానే బయట తిరుగుతుందా అనే ఇంకెన్నో నమ్మలేని నిజాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రాక్షస సంహారం కోసం ఆ విష్ణుమూర్తి ఎలాగైతే అవతారాలెత్తి భూమి మీదకి వచ్చాడో, ఆ తల్లి ఆదిపరాశక్తి కూడా ఎన్నో రూపాలలో భూమి మీదకి వచ్చి అసుర సంహారం చేసింది. అలా మహిషాసురుని సంహారం కొరకు వచ్చి మన విజయవాడ కొండ మీద వెలిసిన దేవతే కనకదుర్గమ్మ తల్లి. అసలు దుర్గమ్మ ఇక్కడికి ఎలా వచ్చిందో ఒకసారి తెలుసుకుందాం. పూర్వం మహిషాసురుడు అనే ఒక రాక్షసుడుండేవాడు. అతను మనిషి లాంటి శరీరంతో దున్నపోతు ముఖంతో చాలా భయంకరంగా ఉండేవాడు. ఇతను బ్రహ్మదేవుడి నుండి తీసుకున్న ఒక వరం వల్ల ఏ ఒక్కరూ ఇతని ఏమి చేయలేకపోయారు. ఇంద్రుడిని కూడా ఎదురించి ఆయన స్థానంలో కూర్చొని స్వర్గానికి కూడా అధిపతి అయ్యాడు. దాంతో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు కలిసి తమ శక్తులతో 18 చేతులతో భయంకరమైన రూపంలో ఉన్న ఆదిపరాశక్తిని ఉద్భవించేలా చేశారు. ఆ తల్లి మహిషాసురుడితో యుద్ధం చేసి అతని సంహరించింది. అందుకే ఆ తల్లి మహిషాసురమర్దిని అని అంటారు. ఇక ఆ రాక్షస సంహారం తర్వాత అమ్మ ఇప్పటికీ విజయవాడలో ఉన్న కీలాద్రిపై కొలువుదీరింది. ఈ కీలాద్రిపైకి అమ్మ రావడానికి కూడా ఒక కారణముంది. పూర్వం కేలుడు అనే అతను అమ్మ దర్శనం కోసం తపస్సు చేయగా అమ్మ ఒకరోజు ఏం వరం కావాలో కోరుకోమన్నది. దాంతో అతను నువ్వెప్పుడు నాలోనే ఉండాలమ్మా అని కోరాడు. దానికి అమ్మ నవ్వి, రాబోయే కాలంలో రాక్షస సంహారం చేసి భూమి మీదకు వస్తాను, అప్పటికే నువ్వొక కొండ రూపంలో ఉండు అని సెలవిచ్చింది. అలా దుర్గమ్మ ఇక్కడకు వచ్చింది. అలాగే మహిషాసురుడి చావుతో ఇంద్రుడి అధికారం మళ్లీ తిరిగి రావడంతో కీలాద్రి మీద వెలిసిన అమ్మవారిని ఇంద్రుడు అప్పుడప్పుడు దర్శించుకుని వెళ్ళేవాడు. దాంతో ఈ కొండకు ఇంద్రకీలాద్రి అనే పేరు వచ్చింది. ఈ ఇంద్రకీలాద్రిపై వెలిసిన ఆ దుర్గమ్మ తల్లికి అప్పట్లో విజయవాడను పరిపాలిస్తున్న మాధవవర్మ అనే రాజు గుడి కట్టించి నిత్యం పూజలు చేసేవాడు. పిల్లలు లేని తనకు ఆ తల్లి అనుగ్రహం వల్లే ఒక కొడుకు కూడా పుట్టాడు. అయితే ఒకరోజు అతని కొడుకు తన రథంతో వెళ్తున్నప్పుడు చూసుకోకుండా ఒక చిన్న పిల్లాన్ని తన రథంతో తొక్కించగా అతను చనిపోయాడు. ఈ విషయం తెలుసుకున్న మాధవవర్మ సొంత కొడుకు అని కూడా చూడకుండా అతనికి మరణశిక్ష విధించి కొడుకు చావుకై బాధపడ్డాడు. దాంతో అతను చేసిన ధర్మానికి దుర్గమ్మ మెచ్చి ఆ రాజ్యమంతా కనకవర్షం కురిపించింది. దానితో చనిపోయిన ఆ ఇద్దరు పిల్లలు బ్రతికారు. ఆ రోజు నుండే దుర్గమ్మను కనక దుర్గమ్మ అని పిలవడం మొదలుపెట్టారు. అయితే అమ్మవారి విగ్రహం ఇప్పుడు కనిపిస్తున్నంత శాంతంగా మొదట్లో ఉండేది కాదు. చాలా పెద్ద భయానక రూపంలో ఎంతో ఆగ్రహంగా మహిషాసుర మర్దినిగా ఉన్న అమ్మ రూపాన్ని చూసి మొదట్లో అందరూ భయపడ్డారు. దాంతో అమ్మ ఆగ్రహాన్ని తగ్గించడానికి ఆ బ్రహ్మదేవుడే స్వయంగా తపస్సు చేసి ఒక శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించాడు. ఆ తర్వాత అమ్మ ఉగ్రరూపాన్ని చాలా మంది భయపడుతున్నారని తెలిసి అప్పుడే అక్కడికి వచ్చిన జగద్గురి ఆదిశంకరాచార్యుల వారు అమ్మవారి ఉగ్రరూపాన్ని శాంతరూపంగా మార్చి ఆ విగ్రహం దగ్గర ఒక శ్రీచక్రాన్ని కూడా ఏర్పాటు చేశారు. అలాగే అమ్మవారి దగ్గర పాడే దుర్గ సహస్రనామానికి బదులు లలిత సహస్రనామాన్ని చదివించడం మొదలుపెట్టారు. కొండ దిగువ భాగం దగ్గరే ఒక చిన్న గుడిని కట్టి అక్కడ మరొక అమ్మవారి విగ్రహాన్ని కట్టి భక్తులకు చూపించారు. అయితే 50 నుండి 60 సంవత్సరాల కింద కూడా భక్తులు అమ్మవారి విగ్రహం చూసి భయపడుతున్నారని కొండ కిందే ఒక బాలాలయం కట్టి అందులో మరో దుర్గమ్మ విగ్రహాన్ని ప్రతిష్ఠించి భక్తులకు చూపించారు. అక్కడి పూజారులు మాత్రం నిజమైన దేవి విగ్రహానికి ఎవరికి కనబడకుండా వెళ్లి పూజలు చేసేవారని అప్పట్లో అందరూ చెప్పుకునేవారు. అప్పుడే ఇంద్రకీలాద్రి వెనుక నల్లగా ఉండే చీకటి కొండ మీద అమ్మవారు ప్రత్యక్షమయ్యారు. 18 చేతులతో పెద్ద నాలుకతో ఉన్న భయంకరమైన అమ్మవారి రూపం ఇక్కడ చెక్కబడి ఉంది. కానీ దానిని ఇప్పుడు మనం చూడాలంటే కెమెరాలో బాగా జూమ్ చేస్తే కానీ అది మనకు కనబడదు. అయితే కొందరు మాత్రం ఇప్పుడు మనం గుడిలో చూస్తున్న విగ్రహం నిజమైనది కాదు అని చెప్తున్నారు. నిజమైన అమ్మవారి ఉగ్రరూపాన్ని చూసి ప్రజలు భయపడతారని ఆ మూర్తిని ఆ ఇంద్రకీలాద్రిలోనే ఎక్కడో ఉంచి ఎవ్వరికీ తెలియకుండా పూజారులు అక్కడ దేవికి పూజలు చేస్తున్నారని కొంతమంది అంటారు. అలాగే శంకరాచార్యులు వారు ఇక్కడి అమ్మవారి కలలను తీసుకెళ్లి మొఘల్ రాజపురంలో ఉన్న ఒక గుహలో ప్రతిష్ఠించారు. ఇప్పుడు ఆ గుహ ఎక్కడుందంటే సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్ గేట్ కి ఆపోజిట్ గా ఉన్న రోడ్ కింద ఉంది. ఆ గుహ కొంతకాలం క్రితం పురావస్తు అధికారులు చేసిన పరిశోధనలో బయటపడింది. కానీ ఇప్పుడు ఈ గుహలో ఎటువంటి అమ్మవారి విగ్రహం లేదు. దానిని ఎవరైనా తీసుకువెళ్లి మరో చోట ప్రతిష్ఠించారో లేక ఎవరైనా ధ్వంసం చేశారో తెలియలేదు. కానీ ఆ విగ్రహం చెక్కగా పడ్డ అచ్చు మాత్రం ఇప్పటికీ ఆ గుహలోనే ఉంది. అయితే ఇప్పుడు ఆ గుహను అధికారులు మూసేశారు. విజయవాడ కనకదుర్గమ్మ గుడిలోనే కాదు, అక్కడ ప్రవహించే కృష్ణానదిలో కూడా ఎన్నో రహస్యాలు దాగున్నాయి. అయితే బ్రహ్మం గారు రాసిన కాలజ్ఞానంలో కృష్ణానది నీరు అమ్మవారి ముక్కుపుడకను తాకిన రోజు ప్రళయం వస్తుందని తెలిపారు. ఇది నిజమే అన్నట్లు ఒక పాత కథ ఉంది. పూర్వం బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి శివుడి గురించి తపస్సు చేసినప్పుడే ఆ ఇద్దరు దేవుళ్ళు రెండు చెట్లలాగా మారి ఆ తర్వాత ఒకరు కృష్ణానదిగా మరొకరు వేణీ నదిగా మారి ఒక ప్రాంతంలో కృష్ణవేణి నదిగా ప్రవహిస్తూ ఇంద్రకీలాద్రి కొండ దాకా వచ్చి అమ్మవారి ముక్కుపుడకను తాకబోయే టైంకి అమ్మ ప్రసన్నమై కలియుగాంతానికి ఇంకా సమయముంది, వేరే వైపుగా ప్రవహించమని కోరింది. దాంతో ఆ నది ఆ కొండను చీల్చి దాని మధ్యగా ప్రవహించింది. అలా ఆ కొండ మూడు భాగాలుగా మారింది. అందులో ఒకటి విజయవాడ ఇంద్రకీలాద్రి కాగా, మరొకటి మంగళగిరిలో ఉన్న పానకాల స్వామి కొండ, మరొకటి తేలుకొండ. విజయవాడలో రాత్రి 6 దాటిన తర్వాత ఆ దుర్గమ్మ ఊరంతా పట్టీల చప్పుడుతో తిరుగుతూ ఉంటుందని, అందుకే చాలా మంది ఒకప్పుడు 6 తర్వాత బయట తిరగడానికి భయపడేవారని చెబుతారు. అయితే ఇది నిజమే అనేలా 1955లో ఒక సంఘటన జరిగింది. వెంకన్న అనే ఒక రిక్షా నడుపుకునే అతను రిక్షాలో ఓ రోజు అర్ధరాత్రి ఒక ఆవిడ ఎక్కింది. ఆవిడ ఎర్రచీర కట్టుకొని నుదిటిన ఒక పెద్ద బొట్టు పెట్టుకుని ఉంది. ఎక్కడికి వెళ్ళాలి అని అతను ఆవిడను అడగగా ఆమె దానికి ఏం సమాధానం చెప్పకుండా, ఇంత అర్ధరాత్రి వేళలో తిరుగుతున్నావు, నీకు భయం లేదా అని అడిగింది. దానికి అతను, నా తల్లి దుర్గమ్మ నాకు తోడుగా ఉండగా నాకు భయమెందుకని చెప్పి వెనక్కు చూడగా ఆమె కనబడలేదు. పక్కకు చూడగా ఆమె దుర్గమ్మ గుడి మెట్లెక్కుతూ నీకివ్వాల్సిన డబ్బులు నీ తలపాగాలో పెట్టాను అని చెప్పి ఒక్కసారిగా మాయమైపోయింది. దాంతో తన రిక్షాలో వచ్చింది సాక్షాత్తు ఆ దుర్గమ్మ తల్లే అని అతనికి తెలిసింది. ఈ వార్త అప్పటి ఆంధ్రకేసరి అనే న్యూస్ పేపర్లో కూడా వచ్చింది. దాంతో తమ విజయవాడలోని ఆ దుర్గమ్మ తమకు అన్ని వేళలా రక్షణగా ఉంటుందని అందరూ నమ్మడం మొదలుపెట్టారు. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. మీలో ఎంతమంది ఈ కనక దుర్గమ్మని దర్శించుకున్నారో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.